రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, సీఎం ప్రజా వ్యవహారాలు చేసే వేం నరేందర్ రెడ్డి జన్మదినం సందర్భంగా నగరంలోని మార్కెట్ రోడ్డు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా చైర్మన్, నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఆధ్వర్యంలో గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలనలో ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ మంచి ప్రభుత్వానికి సలహాలు సూచనలు చేస్తూ ప్రభుత్వాన్ని మరింత ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తున్న వేం నరేందర్ రెడ్డికి భగవంతుడు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు ఎండి తాజుద్దీన్, ఎండి చాంద్, జీడి రమేష్, పెద్దగారి తిరుపతి, మూల జైపాల్, మెహరాజ్, షబానా మహ్మద్, బారీ, మసూన్ ఖాన్, లతా ముల్కల కవిత, జ్యోతిరెడ్డి, అష్రఫ్, బషీర్, ఎల్లారెడ్డి, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
సీఎం గారి ప్రజా వ్యవహారాలు చూసుకునేటువంటి ప్రభుత్వ సలహాదారు శ్రీ వేం నరేందర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కరీంనగర్ శ్రేణులు అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేమంతా కూడా మరి వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించినాం. ముఖ్యంగా వెంకటేశ్వర టెంపుల్లో మార్కెట్ మార్కెట్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మరి ప్రత్యేక పూజలు జరిపి కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతోటి మరి అన్ మరి నిండు నూరేళ్లు జీవించాలని, ఇదే విధంగా కాంగ్రెస్ ప్రజాపాలనలో వారు ముఖ్య భూమిక పోషిస్తూ మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా వారి యొక్క పాత్ర ఉండాలని, వారి యొక్క సూచనల సలహాల మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మేమంతా కూడా నడుచుకుంటూ మరి రాష్ట్ర ప్రభుత్వానికి మంచి సూచన సలహాలు ఇస్తున్నటువంటి ప్రజా సీఎం ప్రజా వ్యవహారాల శాఖ చూస్తున్నటువంటి వేం నరేందర్ రెడ్డి గారికి మరొకసారి మా కాంగ్రెస్ నాయకులు అందరి పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం.